ఏందిరా అక్క యుద్ధానికి సిద్ధమైపోతుంది అనుకుంటున్నారా? అంత లేదండి. మనకు నచ్చిన పని చేసేటప్పుడు జుట్టు సిగైపోవాలి, మొబైల్ మ్యూజిక్ మూడ్కి వెళ్ళిపోవాలి, అప్పుడే నాకు నచ్చిన పని అయితే చేయాలనిపిస్తుంది. మీకు నచ్చిన పని అంటున్నారు, కోతిలాగా పైకెక్కుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? అదేనండి కిచెన్ క్లీనింగు. కిచెన్ క్లీనింగ్ అంటే నాకు పిచ్చ పిచ్చ ఇష్టం అనమాట. అదెందుకో తెలియదు, ఎంత ఇష్టంగా చేసుకుంటానో కిచెన్ క్లీనింగు. అదే ఆ జార్స్ క్లీన్ చేయడము ఇవన్నీ ఎప్పుడైనా చేయి జారి కింద పగిలిపోయాయో అనుకోండి, నా అంత ఎవ్వరూ బాధపడరు. ఎందుకంటే రూపాయి రూపాయి దాపెట్టుకొని ఇవన్నీ నేనే తీసుకున్నాను అనమాట. అందుకే నాకు అంత ఇష్టము ఇవంటే. ఇది వచ్చేసి స్మాల్ దసరా క్లీనింగ్ అని చెప్తాను. అలాగే ఊరికి కూడా వెళ్తున్నాం కదా, ఇంకా మా ఆయన చేతిలో ఇవన్నీ పడ్డాయి అంటే జిడ్డు మడ్డు అయిపోవాల్సిందే. అందుకని చెప్పేసి ముందుగా అన్నీ క్లీన్ చేసి పెట్టి వెళ్తున్నాను. ఇప్పుడు కూడా ఇందులో ఉన్న మసాలా ఐటమ్స్ అయిపోగానే మొత్తం క్లీన్ చేసేస్తాను. అవలేదు అంటే ఈ విధంగా పై పైనే తడి బట్ట పెట్టి క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నాకు కిచెన్ ఐటమ్స్ అంటే భలే ఇష్టము. అది కూడా కొత్త కొత్తవి ఎక్కడైనా చూసానే అనుకోండి, అవి వెంటనే నా కార్డులోకి వెళ్ళిపోవాల్సిందే. ఈసారి దసరా బిగ్ బిలియన్ డేస్కి కొన్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, చూడాలి ఎలా వస్తాయి ఏంటో అని. పండక్కి కొత్త చీరలు కొత్త డ్రెస్సెస్ లేకపోయినా పర్వాలేదు, నాకు కొత్త ఇంటి సామాన్లు కొంటే చాలు ఎక్కలేని ఆనందం వచ్చేస్తుంది. అలా తెచ్చుకున్న దాన్ని ఒకటికి పదిసార్లు చూసుకుంటానన్నమాట. అంతేకాదు కిచెన్ కూడా క్లీన్గా ఉన్నప్పుడు ఎందుకో అక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది. ఈ కిచెన్లో నేను ఆల్మోస్ట్ ఐదు వందల వీడియోస్ పైనే చేశానన్నమాట, అది కూడా గ్యాస్ దగ్గరే. అలాగే ఒక్కసారి నా కిచెన్ లుక్ కూడా వేసేయండి. సింపుల్గా అక్కడక్కడ మొక్కలతో చిన్న మినీ కిచెన్ టూర్ అయితే చూపించేస్తాను. ఇంతవరకు వీడియో చూసారు కదా, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.